నమస్తే, welcome to T V seven news. తులం బంగారం హామీ ఏమైంది? ముధోల్ శాసనసభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల హామీలో ఆడపిల్లల పెళ్లిలకు తులం బంగారం కానుకగా ఇస్తానన్న హామీ ఏమైందని ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ విమర్శించారు. కుబీర్ మండల కేంద్రంలోని రైతు వేదిక నందు కళ్యాణలక్ష్మీ, షాదీముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారన్నారు. మొత్తం ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మీ, షాదీముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మా నియోజకవర్గంలో ఉంది, దానికి సస్యశ్యామలం చేస్తా అని తెలియజేస్తే ముప్పు గరానికి అయినా మాకు నుక్సాన్ అయిపోయింది. మేము మా భూములు పోయినాయి, ఊర్లు పోయినాయి. చక్కగా చూస్తే ఇలా గోదావరిలో కళ్ళ చూస్తూ చూస్తే రెండు గడ్డల నడుమ నీళ్లున్నాయి. ఆ నీళ్లు మేము తాగలేము, సాగునీరు చేయలేము. నిన్ననే డిఆర్సి మీటింగ్లో చెప్పడం జరిగింది. మాది ఏదైతే ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ గౌరవ ముఖ్యమంత్రి స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు twenty eight package twenty seven package అని ఏదైతే ప్రాణహిత చేవెళ్ల పెట్టిండు, అదే దాదాపు ఆరు వేల ఆరు వేలు డబల్ రోడ్ చేయడానికి శాంక్షన్లో ఉంది. అదేవిధంగా ఇళ్ళ గురించి చూస్తే మన నియోజకవర్గంలో మొన్ననే లాస్ట్ ఇయర్ ఏదైతే అప్లికేషన్ ఇచ్చారో దాదాపు ముప్పై ఆరు వేల ఇల్లు, అంటే ఇల్లు లేని వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు దాదాపు ముప్పై ఆరు వేలు ఉన్నారు. వాళ్ళకు గవర్నమెంట్కు కొట్లాడి మనకు ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై ఇరవై ఐదు వేలు ఇల్లు శాంక్షన్ చేపించి ఇల్లు లేని వాళ్లకు న్యాయం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారి యొక్క కల ఉంది, రెండు వేల ముప్పై నాలుగు వరకు మా దేశంలో ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండద్దు, ప్రతి ఒక్క బాధ్యుడికి ప్రతి ఒక్క మన భారతీయుడికి ఇల్లు ఉండాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ ఇళ్ళ స్కీమ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇస్తుంది, అది పూర్తిగా అవుతుందని సభాముఖంగా తెలియజేస్తూ కుబేరాటానికి అంతర్ నుంచి దిగువ దృష్టి బార్డర్కు, అదేవిధంగా బేల్గావ్ రోడ్ చాలా ఖరాబ్ ఉండే, అది కూడా మొన్ననే పూర్తిగా అయిపోయింది. మొన్న టోడర్నా వన్ టూ త్రీ ఫోర్ ఏదైతే తాండాలు ఉన్నాయి ఆ రోడ్డు కూడా వర్క్ స్టార్ట్ ఉంది. సిరిపల్లి రోడ్డు కూడా శాంక్షన్ అయింది, అది కూడా వర్క్ స్టార్ట్ ఉంది. ఇంకొకటి కేంద్ర ప్రభుత్వం నుంచి సిఆర్ఐఎఫ్ నిధి నుంచి త్వరలో త్వరలోనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మీకు శుభవార్త వస్తుంది. అంతర్లి నుంచి దివ్సి బార్డర్ వరకు డబల్ రోడ్ అయ్యేది ట్వంటీ కరోడ్స్ రూపాయలు శాంక్షన్ చేయడానికి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కు పంపించడం జరిగింది. ఖచ్చితంగా ఇది వన్ మంత్ లోపట్లో మనకు ఇరవై ఇరవై కోట్లు శాంక్షన్ చేసి అంతర్ నుంచి దివ్సి బార్డర్, నిగువా దివ్సి బార్డర్ వరకు డబల్ రోడ్ అనేది ఖచ్చితంగా అవుతుందని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ వివేకానంద చౌక్ నుంచి ఇక్కడ రావటానికి మా అన్న విఠలన్న చాలా సార్లు అన్ను మీరు చేస్తారా లేదా, మీతో శాత అవుతుందా కాదా అని చెప్పడం జరుగుతుంది. రెండు మాటలా కూడా టెండర్ పెట్టాం, ఏ కాంట్రాక్టర్ కూడా ముంగట రావటం లేదు. ఎందుకంటే గత డబ్బులే గవర్నమెంట్ పేమెంట్ కాలేదు. దానికోసం ఇది టెండర్ ఇంకా థర్డ్ టైంలో టెండర్ పెట్టి కుర్చీ కుర్చీ ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్తోని ఏదైతే గోదావరి నుంచి నీళ్ళు తీసుకొస్తాం, ఆ గోదావరి నీళ్లు గడ్డన వాగుల గిట్ట పడితే గడ్డన వాగు బ్యాక్ వాటర్ నుంచి మనం కుబేర్ మండలాలకు లెఫ్ట్ ఇరిగేషన్ చేసి తానూరు మండలికి ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్తో ఇరిగేషన్ చేసి సస్యశ్యామలు చేయాలని ఎన్నో మాటల అసెంబ్లీలో కూడా మాట్లాడాను, నిన్న కూడా మాట్లాడాను. సార్ మాకు ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ ఏదైతే నాలుగు వందల కోట్లది పెండింగ్ ఉంది, మీ ప్రభుత్వమే, మీ ఉన్న కాంగ్రెస్ ఉన్న ముఖ్యమంత్రి దానికి ఫౌండేషన్ చేసింది ఉంది, ఖచ్చితంగా ఇది చేయాలని బాగా మన అసెంబ్లీలో మాట్లాడుతున్నాను. నా శాయశక్తితోని ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ పూర్తిగా చేసి గోదావరి గడ్డిన వాగుల నీళ్ళు ఇడిచిపెట్టి మీకు బ్యాక్ వాటర్తో లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. పోడు భూముల గురించి సోదరులు ట్రైబల్ నాయకులు చెప్పిండ్రు, ఎవరైనా ఫారెస్ట్ వాళ్ళు వస్తే భయపడే అవసరం లేదు. నిన్ననే డిఆర్సి మీటింగ్లో, నిర్మల్ మీటింగ్లో చెప్పాం, సార్ మేమైతే ఆగాము, మా ట్రైబల్ గిరిజన సోదరులు ఏదైతే సాగునీరు చేస్తున్నారో వాళ్లకు అన్యాయం అవుతుంది. ఖచ్చితంగా ఎవరైతే సాగునీరు చేస్తున్నారో, కొత్త సాగునీరు చేయరు, పాత సాగునీరు చేసేటోళ్లకు, పోత పాత వ్యవసాయం చేసేటోళ్లకు ఎట్టి పరిస్థితిలో మేము ఒప్పుకోము. మాకు ఆ భూమి మా బీద వాళ్ళకి, గిరిజన వాళ్ళకి కావాలని కోరడం జరిగింది. మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లకు మీరు డిస్టర్బ్ చేయకుండా చెప్పడం జరిగింది. ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే నేను ఉన్నాను, ఖచ్చితంగా మా ఆదివాసీ గిరిజన సోదరులకు న్యాయం చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఈ మా ముధోల్ నియోజకవర్గంలో అతిపెద్ద మండల్ అంటే మా కుబీర్ మండల్ ఇంత పెద్ద మండలు మా యో ఆరు ఏడు మండలాల్లో ఏ మండలి కూడా లేదు. ఈ మండలి కోసం ఎంత చేసినా తక్కువ, ఎందుకంటే బార్డర్ ఏరియా, మహారాష్ట్రకు సంబంధించిన ఏరియా. ఇక్కడ మహారాష్ట్ర బార్డర్స్ చాలా దగ్గర ఉన్నాయి. మన పల్సి సిరిపల్లి రోడ్ అనుకోండి, నిగ్వా రోడ్ అనుకోండి, ఇక్కడ డోడర్న రోడ్ అనుకోండి, రంజని రోడ్ అనుకోండి, బ్రహ్మేశ్వర్ రోడ్ అనుకోండి, తోటంబ బెల్గాం తోటంబ రోడ్ అనుకోండి, అన్ని జాగల మనకు మహారాష్ట్రకు పోవడానికి ఇంటర్ స్టేట్ కనెక్షన్స్ ఉన్నాయి. నేను మొన్ననే కేంద్రీయ మంత్రి వర్యులు నితిన్ గడ్కరీ గారికి, సార్ ఇంటర్ స్టేట్ రోడ్స్ మీరు కంప్లీట్ చేయాలా, ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్లో డబ్బులు లేవు. గత పది సంవత్సరంలో కాళేశ్వర్ కాళేశ్వర్ అనుకుంటా పది సంవత్సరంలో రాజకీయం చేసిన నాయకులు వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ రాష్ట్రానికి అప్పుల పాలు చేసిండ్రు, ఈ రాష్ట్రంలో డబ్బులు లేక చేసేసిండ్రు. మీరన్నా ఇంటర్ స్టేట్ కనెక్షన్ కేంద్ర ప్రభుత్వం అందిస్తే బాగుంటుందని చెప్పడంతో ఖచ్చితంగా ఆగస్టు సెప్టెంబర్లో ఒక మీటింగ్ పెట్టుకొని ఈ ఇంటర్ స్టేట్ రోడ్స్ మేము పూర్తి చేస్తామని గడ్కరీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ ఆరోసారి కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈరోజు ఎనభై ఐదు చెక్లు ఎవరైతే పెళ్లి అయిన తర్వాత గవర్నమెంట్ లక్ష రూపాయలు చెక్ ఎప్పుడెప్పుడు వస్తుందని చూస్తూ ఉంటారు, వాళ్లకు ప్రతిసారి ఆర్డీఓ కానీ కలెక్టర్కి కానీ మన ఇన్ఛార్జ్ మంత్రికి కానీ మా పేదవాళ్ళు ఉంటారు, మా ఎన్నికబడిన నియోజకవర్గం కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ తొందరగా ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ దాదాపు కుబేర్ మండల్లో వంద చెక్లే పెండింగ్ ఉన్నాయి ఇంతవరకు పెళ్లి అయినా పిల్లగాళ్ళ ఆడిపడుచులే. అంటే మొన్న జనవరి ఫిబ్రవరిలో కూడా పెళ్లి అయిన చెక్లు కూడా కొన్ని కంప్లైంట్ ఉన్నాయి, పెండింగ్ ఉండిండొచ్చు, కానీ అన్నీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ చెక్లు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఈ షాదీ ముబారక్ కళ్యాణ్ లక్ష్మి చెక్లు మా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా ఆడిపడుచులకు తులం బంగారు ఇస్తున్నారు, కానీ తులం బంగారు రాలేదు. చాలా ఆశపడి ఉన్నారు మా ఆడిపడుచులు, తులం బంగారు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని.
గవర్నమెంట్లో శాసనసభలో ప్రతిపక్ష నాయకుడుగా ఉండి ఎన్నోసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. అయినా కూడా నేను ప్రజల మనిషి, ప్రజల కోసం కొట్లాడే వ్యక్తి. ఖచ్చితంగా మరో అసెంబ్లీ సెషన్లో తులం బంగారు కానీ, రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ కానీ, మా అమ్మ పడుచులకు రెండు వేల ఐదు వందలు కానీ, మహారాష్ట్ర గవర్నమెంట్ ఎట్లయితే మన లాడ్కీ బహిన్ అని ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నది, అదేవిధంగా ఇక్కడ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని ప్రతి అసెంబ్లీ అసెంబ్లీలో కొట్లాడుతా పోతాను.